మిషన్ భగీరథ గ్రిడ్ అధికారుల నిర్లక్ష్యం, ప్రజలకు తప్పని నీటి కష్టాలు. అసలే వేసవికాలం సమీపిస్తుండటంతో ప్రజలకు నీటి కష్టాలు రాకూడదని ముందస్తు ప్రణాళిక ఏర్పాటు చేసుకొని అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మిషన్ భగీరథ అధికారులు మిషన్ భగీరథ గ్రిడ్ అధికారులతో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసినప్పటికీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ప్రజలకు నీటి కష్టాలు కలగచేస్తున్నారు. నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో ఇప్పటికే సరిపడా మిషన్ భగీరథ నీరు అందక ప్రజలు ఇబ్బంది పడుతుంటే మిషన్ భగీరథ అధికారులు మాత్రం నిద్రమత్తులో తూలుతున్నారు. మిషన్ భగీరథ గ్రిడ్ అధికారుల నిర్లక్ష్యం, ప్రజలకు తప్పని నీటి కష్టాలు. అసలే వేసవి కాలం సమీపిస్తుండటంతో ప్రజలకు నీటి కష్టాలు రాకూడదని ముందస్తు ప్రణాళిక ఏర్పాటు చేసుకొని అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని మిషన్ భగీరథ అధికారులు మిషన్ భగీరథ గ్రిడ్ అధికారులతో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసినప్పటికీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ప్రజలకు నీటి కష్టాలు కలగజేస్తున్నారు. నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో ఇప్పటికే సరిపడా మిషన్ భగీరథ నీరు అందక ప్రజలు ఇబ్బంది పడుతుంటే మిషన్ భగీరథ అధికారులు మాత్రం నిద్రమత్తులో తూలుతున్నారు. ప్రజల కష్టాలను గుర్తించి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేలాగా అధికారులకు దిశానిర్దేశం చేస్తూ ప్రత్యేక రివ్యూ మీటింగ్లో పెడుతున్నప్పటికీ అధికారుల్లో మార్పు రావడం లేదు. ఒకవైపేమో స్వాముల లింగోటం నీటి శుద్ధి కేంద్రానికి నీరు సరఫరా చేసే రా వాటర్ పైప్ లైన్ లీకేజీలతో వేల లీటర్ల నీరు వృధాగా పోతుంటే, మరోవైపు నీటి శుద్ధి కేంద్రం నుండి గ్రామాల వైపు వెళ్లే పైప్ లైన్ లీకేజీతో నీటి వృధాగా పోతుంది. లీకేజీలతో నీరు చేరి చెరువులను తలపిస్తున్న మిషన్ భగీరథ గ్రిడ్ అధికారులకు సూపర్వైజర్లు సమస్యల వైపు కళ్ళప్పగించి చూడటం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే ఈ వేసవి కాలంలో ప్రజలు అనేక నీటి కష్టాలు ఎదుర్కోవడం తప్పదని తెలుస్తుంది. ఇదే విషయమై ప్రజలు సత్య న్యూస్కు తెలపడంతో సత్య న్యూస్ విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చి మిషన్ భగీరథ గ్రిడ్ అధికారులకు విషయం చేరవేసి పరిష్కరించాలని కోరారు. ఇకనైనా మిషన్ భగీరథ అధికారులు దృష్టి సారించి పైప్ లైన్ లీకేజీలను మరమ్మతు చేసి ప్రజలకు సరిపడా నీరు అందించాలని ప్రజలు అధికారులను కోరుతున్నారు. సత్య న్యూస్ అందించిన సమాచారం మేరకు మంగళవారం మిషన్ భగీరథ గ్రిడ్ అధికారులు సంఘటనా స్థలాన్ని పర్యవేక్షించి వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. ఇదిలా ఉంటే మరోవైపు మిషన్ భగీరథ పైప్ లైన్ చోరీకి గురవుతున్న అధికారులు పర్యవేక్షణ చేయడంలో విఫలమవుతున్నారు. జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నీ పేరేం పేరే? హనుమంత.
ఇక్కడ ప్రజల కష్టాలను చూసి ఎలాంటి నీటి కష్టాలు జరగకుండా ఉండాలి, ప్రజలకు ఎప్పటికప్పుడు మంచినీటి సౌకర్యం అందించాలని ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించి వారికి మంచినీటి సౌకర్యం అందిస్తుంటే అధికారులు మాత్రము పనిచేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు.
ప్రత్యేకంగా ఇక్కడ మిషన్ భగీరథలో చూసినట్టయితే మిషన్ భగీరథ అధికారుల, గ్రిడ్ అధికారుల నిర్లక్ష్యము స్పష్టంగా కళ్ళకు కనబడుతున్నట్టుగా ఉంది.
మిషన్.
నాంపల్లి మండల పరిధిలోని సోమలవారి లింగోటం వద్ద క్లోరినేషన్ నీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేసి అటు నుండి ఈ చుట్టుపక్కల మండలాలకు, గ్రామాలకు నీరుని అందించడం జరుగుతుంది. కానీ ఆ నీటి శుద్ధి కేంద్రానికి వెళ్ళేటటువంటి రా వాటర్ పైప్ లైను ఎక్కడికక్కడ గేట్ వాల్ వద్ద లీకేజీలు ఏర్పాటు చేసి ఆ లీకేజీల వద్ద వెళ్తున్నటువంటి నీరుతో ఈ విధంగా కుంటలు, చెరువులను తలపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా నీటి శుద్ధి కేంద్రం నుండి గ్రామాలకు వెళ్తున్నటువంటి సందర్భంలో కూడా అనేక లీకేజీలు కనబడతా ఉన్నాయి. అయినా కానీ మిషన్ భగీరథ గ్రిడ్ అధికారులు నిద్రమత్తు వదలడం లేదు. వాళ్ళు వెంటనే నిద్రమత్తును వీడి ప్రజలకు అందించాల్సినటువంటి మంచినీటి సౌకర్యాన్ని సత్వరమే అందించాలి. వీటిపైన అనేక సందర్భాల్లో ఉన్నతాధికారులతోటి రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా వారి మాట లెక్క చేయకుండా చూస్తూ ఉన్నారు. అసలే వేసవికాలం సమీపిస్తుంది. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ వహించి రివ్యూ మీటింగ్లు ఏర్పాటు చేసి ప్రజల నీటి కష్టాల నుండి గట్టెక్కించాలని చెప్పి కోరారు. అయినప్పటికీ కూడా వారి మాట పెడచెవిన పెడుతూ ఈ అధికారులు మాత్రము పట్టించుకోకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం లేదు. దీనివల్ల పలు గ్రామాలలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి ప్రజలు చెబుతా ఉన్నారు. ఇకనైనా మిషన్ భగీరథ అధికారులు నిద్రమత్తు వీడి ఎక్కడైతే లీకేజీలు జరుగుతున్నాయో ఆ లీకేజీలను వెంటనే త్వరితగతిన రిపేర్ చేసి పూర్తి చేయాలి. లీకేజీలు మళ్ళీ మరలా పునరావృతం కాకుండా చూడాలి. దానివల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. కాబట్టి ఇకనైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సత్య న్యూస్ ద్వారా కోరుతా ఉన్నాం. Over to studio Venkateswarlu, Satya news.